మీరు మొక్కలు పెంచే కుండీలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మీ ఓన్గానే తయారు చేశారు ఇవన్నీ.
అవునండి. అయితే మామూలుగా అయితే అన్నీ మనము డబ్బు పెట్టి తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
తర్వాత తర్వాత కాలక్రమాన నాకు ఏం ఐడియా వస్తూ పోయిందంటే, ఎన్నింటి ప్రతిదానికి ఇది ఎందుకని చెప్పి మొట్టమొదట ఆయిల్, మన 5 లీటర్స్ ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, స్వీట్ ఆయిల్, దాన్ని కట్ చేసి మొక్క పెట్టడం మొదలెట్టాను. అక్కడ ఉంది, మనం తర్వాత చూద్దాం. ఆ తర్వాత వాటర్ ప్లాంట్ నాకు నియర్ బై స్కూలు, నాకు నా ఫ్రెండ్స్ కొంతమంది దగ్గర వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి పక్కన. అయితే ఏం చేశారనమాట, ఇవన్నీ అక్కడ పాత పడిపోతే అవి ఏమైపోతాయంటే వాళ్ళు వాడరు, అది దాన్ని వేస్టేజ్ కింద వేసేస్తారు. నాకు అనిపించింది వాటిని తీసుకొని వాటితో పైన హెడ్ తీసేసి ఎందుకు పెట్టకూడదు, డెప్త్ బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఏం చేశాను అనమాట, ఇవన్నీ ఇది చూస్తున్నారు కదా ఇక్కడ అన్ని వరుసగా వాటర్ బబుల్స్ హెడ్ తీసేసి ఏం చేస్తాను, హెడ్ని కూడా నాకు వేస్ట్ చేయాలనిపించలేదు.
ఓకే. ఓహోహో! అవును, వాటర్ క్యాన్స్ టైప్లోనే ఉన్నాయి. సో
కొంతకాలానికి నాకు ఇంకొక ఐడియా వచ్చేసేసి హెడ్ని కూడా ఇందులో ఏదైనా క్రోటన్ లాంటిది ఎందుకు పెట్టకూడదు, మధ్యలో ఫౌంటైన్ లాగా అందంగా ఉంటుంది కదా అనేసి వాటర్ కానీ హెడ్ ఇది, ఇవన్నీ Water cans.
ఇది వాటర్ can హెడ్డా? ఓకే.
ఆ తర్వాత ఇవేమో మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మిగిలిన పెయింట్ బాక్సెస్ ఉంటాయి కదా, న్యాచురల్గా అవైతే చాలామంది చేస్తున్నారు, కానీ ఈ బబుల్ను వాడడం అనేది చాలా తక్కువ.
ఓకే. అవును, బబ్బులు కాదండి, ఫస్ట్ ఈ హెడ్ వాడడం అనేది ఇంకా తక్కువ.
ఆ విధంగా
బట్ నేను అది హెడ్ అనుకోలేదు, వాటర్ can head అనుకోలేదు.
నేను ఈ హెడ్ వాడడం కోసం ఆ హెడ్ను ఉపయోగించానండి.
అవునవును, నిజంగా గ్రేట్ థింగ్ అండి. సో అయితే మరి కుండీల్లో చాలా మంది కుండీలో పెంచడం చూసాం, కానీ ఇలాగా వేస్ట్తో కూడా పెంచడం అనేది రేర్గా ఉంటుంది. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? చాలా మంది కుండీలోనే పెంచడానికి ఇష్టపడుతూ ఉంటారు.
అవును,
డిఫరెన్స్ ఏంటి? అయినా అంటే మంచిగానే పెరుగుతాయా ఇందులో వేసినా కూడా?
ఓకే, బాగుంది.
గ్రో బ్యాగ్స్ కానీ
అయితే ఏంటంటే మనకు తెలిసినంత వరకు మట్టి తొట్టిలోనే మనకు చాలా షేప్స్, చాలా సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి. అవును.
అయితే ఇప్పుడు మేడ కదా మనది, మిద్దె కదా, దాంతో నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంత వీలైనంత వరకు లైట్ వెయిట్, అది ఈవెన్ కంపోస్ట్ పాట్ మిక్స్ కానీ ప్లస్ తొట్లు కానీ వెయిట్లెస్గా ఉండాలని చెప్పేసి ఏం చేశాను, గ్రో బ్యాగ్స్ మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే అక్కడి నుంచి తీసేసుకున్నాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంకోటి మట్టి తొట్లు కొంతకాలానికి ఏమవుతుంది, సపోజ్ మనకు సమ్మర్లో బాగా గాలి దుమారం వచ్చినప్పుడు కూడా కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంది. ఇవి పగిలిపోవు, చిరిగిపోవు. ఇప్పుడు 8 years అవుతుంది ఈ గ్రీన్ బ్యాగ్స్ అవన్నీ తీసుకొచ్చి.
ఆహా, 8 years నుంచి కూడా.
8 years నుండి ఇవే మట్టి మారుస్తూ కంపోస్ట్ వేస్తూ మొక్క మారుస్తూ ఉన్నాను.
ఓకే, వావ్.
కానీ చూడండి కొత్తగా ఉన్నాయా లేదా, బిగ్ వన్ అయినా స్మాల్ వన్ అయినా అదే నాకు చాలా చాలా సంతోషం నచ్చుతుంది.
అదే అంటున్నా నేను 8 years అని, అందుకే అడిగాను. ఓకే.
ఇది దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, మనం మొక్కలు కాబట్టి మొక్కలు ఇదిగో చూడండి, ఈ సైజు ఒకటి ఉంటుంది, ఇది ఒకటి ఉంటుంది, అది ఒకటి పెద్దది.
ఓకే, ఇవి హైట్ ఇంతేనండి?
హైట్ని బట్టి మన మొక్కను బట్టి హైట్ చాలా టైప్స్ ఉంటాయి.